ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సమూయేలు రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలను ఒకసారి మనం చదువుదాం. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుదాం.
మరియు కబ్సెయేలు
మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడు ఉండెను.
క్రియల చేత పరాక్రమశాలి యెహోయాదా బెనాయా ఇతడు మోయాబీయుల
అతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను.
మరియు
మరియు మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగియున్న ఒక సింహమును చంపివేసెను.
వారిలో
చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో మనకు కనిపిస్తున్నటువంటి ఒక భక్తుడు, ఆయన పేరు ఏం పేరు? బెనాయా. చెప్పండి, బెనాయా అనగా దేవుని కుమారుడు అని అర్థం వస్తుంది. ఆయన తండ్రి పేరు ఏంటంట? యెహోయాదా కుమారుడైన బెనాయా. ఈ బెనాయాను గురించి ఈరోజు మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. బెనాయా చాలా పరాక్రమశాలి అని, క్రియల చేత ఘనత పొందినవాడని, కబ్సెయేలు ఊరివాడని అతని ఇంట్రడక్షన్ లేదా అతని పరిచయాన్ని గురించి దేవుని వాక్యం తెలియజేస్తున్న విషయాన్ని గురించి ఆలోచన చేస్తే అతడు ఒక ఘనమైన వాడని మనకు అర్థమవుతుంది. అతని గురించి చెప్పేటప్పుడే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అతడు క్రియల చేత ఘనత నొందినవాడు, పరాక్రమశాలికి పుట్టినవాడు, అతడు చాలా గొప్పవాడు. ఇంత గొప్పగా అతన్ని పరిచయం చేసిన తర్వాత అతడు మన దృష్టిలో ఎలా కనిపిస్తాడు? ఏమమ్మా, మీ దృష్టిలో ఎలా కనిపిస్తాడు బెనాయా? పరాక్ర పరాక్రమశాలి, క్రియల చేత ఘనత పొందినవాడు. ఇన్ని విషయాలు మనం విన్న తర్వాత ఒక గొప్ప వ్యక్తి అనే ఫీలింగ్ వస్తుంది, అంతేనా? లేదా ఎవరో ఒక చిన్న వ్యక్తిని చూసినట్టు అని అనిపిస్తుందా? బైబిల్ గ్రంథంలో మొత్తం ఈ అరవై ఆరు పుస్తకాలలో నేను ఒకసారి ఇంతకుముందు చెప్పాను మీకు, సింహములను చంపినటువంటి వీరులు ముగ్గురే. ఎంతమంది? ఎవరెవరు చెప్తారా? ఒకటి సాంసోను, ఇంకా రెండవది దావీదు, మూడవది బ్రేక్ వేస్తారా?
ఇప్పుడే చదివాం. అతడు ఏం చేశాడంట? దాగియున్న సింహమును చంపెను. మూడో వ్యక్తి బెనాయా. మహాపరాక్రమమైనటువంటి ధైర్యానికి మారుపేరుగా ఉన్నటువంటి సింహములను సహా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వారై చంపిన వారిలో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తారు బైబిల్ గ్రంథంలో. మొదటిగా దావీదు భక్తుడు ఒక మేక పిల్లను చీల్చినట్టుగా మనం చూస్తాం. అదే న్యాయాధిపతుల గ్రంథంలోనే సంసోనును కూడా అతడు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి తన చేతులు ఏమీ లేకపోయినా అతడు దాన్ని చీల్చివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం చూడగలిగితే సింహమును చంపిన వారి లెక్కలు ఎవరున్నారంట? బెనాయా ఉన్నాడు. ఈయన ఈతడు ఇతని తండ్రి ఎలాంటి వారు అని మనం ఆలోచన చేస్తే చాలా గొప్పవారు, పరాక్రమశాలులు, క్రియల చేత ఘనత పొందిన వారని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కొంతమందికి కొన్ని కొన్ని విషయాల్లో పేరు రావచ్చు. బాగా చదువుకునే పిల్లలు అనుకోండి, ఏమంటాం వాళ్ళని? బాగా చదువుకునే పిల్లలు అండి అంటాం. ఒక మన మనం ఒక పది కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఆ పది కుటుంబాలలో ఒక ఇంటిలో ఒక పిల్లోడు బాగా చదువుతున్నాడంటే ఆ పది కుటుంబాలలో బాగా చదివే వ్యక్తి అంటే ఎవరి పేరు చెప్తాం? ఆ చదివే పిల్లోని పేరు. అట్లాంటిది ఆ కబ్సేయేలు ఊరిలోనే మహాపరాక్రమ వీరుల జాబితాలో మనకు బెనాయా, యెహోయాదా ఇద్దరు తండ్రి కుమారులు మనకు కనిపిస్తారు. చిన్న ఊరే కబ్సేయేలు అంటే ఒక చిన్న ఊరు. ఈ బెనాయా అనేటువంటి వాడు అనేటువంటి వ్యక్తి చాలా ఘనమైన వాడని, పరాక్రమశాలి అని, క్రియల చేత ఘనత పొందినవాడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. ఎందుకు ఆయన పరాక్రమశాలి అని ఎందుకు పిలువబడ్డాడంటే అతడు ఘనత పొందినవాడు కనుక. దేని ద్వారా ఘనత పొందాడు? క్రియలతో, క్రియల ద్వారా అతడు ఘనత పొందాడంట. కొంతమంది తినే విషయంలో ఘనం పొందుతుంటారు. అబ్బా ఈయనంత ఇంకెవడు తినలేడండి అంటారు. పరిగెత్తే విషయంలో కొంతమంది చాలా ఫాస్ట్గా పరిగెత్తుతుంటారు, ఇతనిలా ఇంకెవరు పరిగెత్తలేరు అంటారు. అంటే కొన్ని కొన్ని విషయాల్లో వారు పరాక్రమశాలులు లేదా ఆ విషయాలలో వారు ఘనత పొందిన వారు అవుతారు. కానీ చేసేటువంటి పనుల విషయంలో ఘనత బహుశా చాలామందికి దొరకదు. కానీ ఇతడిని గురించి మనం ఆలోచన చేస్తే అతడు చేసేటువంటి పనుల ద్వారా అతనికి ఏం కలిగిందంట? ఘనత కలిగిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలముగా, దేవునిని ఆరాధించేటువంటి వారముగా మనము కూడా అతని వలె, బెనయా వలె మనం కూడా ఉండాలి అంటే అతని వలె మనం కూడా క్రియల చేత ఘనత పొందిన వారమై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. యాకోబు పత్రికలో కూడా ఆ మాటను మనం చదవగలుగుతాం. చూడండి ఒకసారి యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆఖరి వచనాన్ని చదవండి ఒకసారి.
ప్రాణము లేని
ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
అలాగే క్రియలు
క్రియలు లేకపోతే విశ్వాసిగా నువ్వు ఫెయిల్ అయిపోయావని, క్రియలు లేకపోతే నువ్వు దేవుని కుమారుడిగా దేవుని బిడ్డగా పిలిపించుకునే యోగ్యత అర్హత లేదని. అట్లాంటిది మనం విశ్వాసులముగా మనము కూడా మన క్రియల ద్వారా ఘనత పొందవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి బెనాయా నుంచి మనం నేర్చుకోగలిగే అనేక సంగతులు ఉన్నాయి. వాటిలో మచ్చుకు మనం నేర్చుకోగలిగితే ఏం నేర్చుకోవచ్చు? మనం కూడా మన క్రియల ద్వారా ఘనతను సంపాదించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఈరోజు మనం ఆలోచన చేసేది బెనాయాలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే అతడు పరాక్రమశాలి అని పిలువబడ్డాడు. పరాక్రమశాలి అని ఎవరిని పిలుస్తారు? బహుశా జయ జీవితం కలిగిన వారినేనా? ఎక్కడికి వెళ్ళినా ఓడిపోయి పడిపోయి ఇంటికి వస్తున్నాడు అనుకోండి, అట్లాంటి వ్యక్తులను కూడా పరాక్రమశాలులు అంటారా? పరాక్రమశాలి అని పిలువబడ్డాడు. ఇప్పుడు మన ఇండియాలో కూడా భారతరత్న అని బిరుదులు ఇస్తారు. ఎవరికి పడితే వారికి ఇస్తారా? పద్మభూషణ్ అవార్డ్స్ ఇస్తుంటారు. ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారా? పద్మ విభూషణ్ అని అవార్డ్స్ ఇస్తారు. కొన్ని కొన్ని ప్రత్యేకమైన బిరుదులు ఆ యొక్క లక్షణాలు కలిగినటువంటి ఆ యొక్క అర్హత యోగ్యత కలిగిన వ్యక్తులకు ఇచ్చినట్టుగానే ఈరోజు మనము ఆలోచన చేస్తున్నటువంటి బెనాయాకు కూడా ఉన్నటువంటి ఒక మంచి బిరుదు ఏంటంటే పరాక్రమశాలి. అతడు ప్రతి విషయములో జయించినవాడు. దావీదు చుట్టూ నిన్న రాత్రి చెప్పాను, మీకు గుర్తుందో లేదో, దావీదు చుట్టూ ఎంతమంది ఉండేవారు యోధులు? గుర్తుందా ఎవరికైనా? ముప్పై మంది అతని చుట్టూ ఎప్పుడు తన దేహమును కాపాడడానికి రాజైన దావీదు దేహ సంరక్షకులుగా ముప్పై మంది బలాఢ్యులు ఉండేవాళ్ళు. ఆ ముప్పై మందిలో మహాపరాక్రమం కలిగిన వారు ముగ్గురు ఉండేవారు. ఆ మహాపరాక్రమం కలిగిన ముగ్గురులో ఒకడే ఈ బెనాయా. అబీషై, యోవాబు, బెనాయా. ఈ ముగ్గురిలో కూడా పరాక్రమము కలిగిన వాడని బెనాయాను గురించి దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంత గొప్ప వాడైనటువంటి ఈ బెనాయాను గురించి మనం ఎక్కువ చోట్ల చదవం. ఒక ఈ సందర్భంలోనూ మరొక చోట దినవృత్తాంతముల గ్రంథంలో చదువుతాం. అయితే అతనిలో ఉన్న లక్షణాలు, అతడు ఎందుకు పరాక్రమశాలిగా పిలువబడ్డాడు, అతడు దేన్ని జయించాడు అని మనం ఆలోచన చేస్తే ప్రతి విషయంలో అతడు జయ జీవితం కలిగి జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చదివిన వచనాన్ని మరొకసారి చదువుకోగలిగితే మనం క్లుప్తంగా ఆలోచన చేద్దాం. చూడండి.
మరియు కబ్సాయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా ఒకడు ఉండెను.
ఉండెను.
ఇతడు మోయాబీయుల
ఇతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను ఏం చేశాడంట?
హతం చేసెను.
అమ్మ అందరూ మాట్లాడండి. ఎవరిని? మోయాబీయుల్ని, అంతేనా? మోయాబీయులు ఎవరు? వారి మూల పురుషులు ఎవరు గుర్తుందా? ఎక్కడి నుంచి వచ్చారు మోయాబీయులు? ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం గుర్తుందా మీకు ఎవరికైనా? లోతు లోతు కుమార్తెలు అక్రమము ద్వారా కన్నటువంటి బిడ్డలు, సొంత తండ్రితో పాపం చేసి, అంటే లోతు నీతిమంతుడే, ఆ విషయంలో లోతు ఎటువంటి పాపం లేదు. కానీ ఇక మనతో పెళ్లి చేసుకోవడానికి పురుషులు ఎవరు లేరు గనక మన తండ్రితోనే పిల్లల్ని కందాంరా అని చెప్పి అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ మాట్లాడుకొని పాపం చేసి కన్నటువంటి బిడ్డలు మోయాబీయులు. పెద్ద పెద్ద కుమారునికి ఒక కొడుకు పుడితే ఆమె పేరు పెడుతుంది, ఈయన పేరు మోయాబు అని. చిన్న కుమార్తె కూడా వెళ్ళి తండ్రితో పాపం చేసి ఒక కొడుకు పుడితే వాడికి ఒక పేరు పెడతా, బెన్నమ్మి అని. అంటే మోయాబు నుంచి వచ్చిన వాళ్ళందరూ మోయాబీయులు, బెన్నమ్మి నుంచి వచ్చిన వాళ్ళందరూ అమ్మోనీయులు. ఈ రెండు జాతుల వారు పాపము ద్వారా వచ్చిన వారు. ఆలోచన చేస్తే ఇప్పుడు మోయాబీయులను చంపివేసెను. బెనాయా ఏం చేశాడంట? మోయాబీయులను చంపివేసెను అంటే పాప సంబంధమైన ప్రతి కార్యమును చంపివేశాడు అని చెప్పి దేవుని వాక్యంలో సాదృశ్యంగా మనం చదువుకోగలుగుతాం. బెనాయా వలె మనం కూడా లోక సంబంధమైన ప్రతి పాపమును చంపివేసే వారిగా ఉండాలి. బెనాయా జయించిన వాటిలో మొట్టమొదటిగా మనం ఆలోచన చేస్తే అతడు ఆ ఇద్దరు మోయాబీయులను చంపివేసెను అన్న మాటలు చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకే వ్రాయించి పెట్టాడు. ఈరోజు ఆలోచన చేస్తే మోయాబు శరీర సంబంధికి లేదా శరీరానుసారమైన పాపానికి సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎలాగైతే బెనాయా ఇద్దరు మోయాబీయుల వ్యక్తులను చంపివేశాడో, ఈరోజు మనము కూడా బెనాయాలాగా జయ జీవితం కలిగి జీవించాలి అంటే మనము కూడా శరీర సంబంధమైన ప్రతి పాపమును ఏం చేయాలంట? బెనాయాలో మూడు మూడు విజయాలను మనం చూస్తాం. మొదటిగా అతడు ఇద్దరు మోయాబీయులను చంపేశాడు, తర్వాత దాగియున్న సింహాన్ని చంపేశాడు. ఆ తర్వాత ఇరవై ఒకటో వచనంలో చదివితే సౌందర్యవంతుడైన ఐగుప్తుని చంపివేసిన అని ఉంటుంది. ఈ మూడు విషయాలను ఈరోజు క్లుప్తంగా నేను చెప్పి ముగిస్తాను, వినండి. మొదటిగా మోయాబీయులు అనగా శరీరానికి శరీర సంబంధులకు సాదృశ్యంగా మనం ఆలోచన చేస్తే బెనాయా వలె మనం కూడా శరీర సంబంధమైన ప్రతి ఆశను, ప్రతి కోరికను మనం చంపివేయమని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కొలస్సీ పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు అంటారు చూడండి, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకసారి ఐదో వాక్యం చదవండి.
కావున భూమి మీదనున్న మీ అవయవములను జారత్వమును, అపవిత్రతను, కామ దురాశను, విగ్రహ
భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ఏం చేయాలంట? శరీర సంబంధమైన ప్రతి ఆలోచనను, శరీర సంబంధమైన ప్రతి కోరికను, శరీర సంబంధమైన ప్రతి విధమైన పాపమును మనం చంపివేస్తే బెనయా వలె మనం కూడా జయించిన వారం అవుతాం. అందుకే బెనయాలో ఉన్నటువంటి మొదటి లక్షణాన్ని మనం ఆలోచన చేస్తే బెనయా ఆ ఇద్దరు మోయాబీయులను చంపివేశాడు. ఈరోజు శరీరమునకు సాదృశ్యముగా ఉన్నటువంటి ఆ ఇద్దరు మోయాబీయులను చంపినట్టుగానే మనము కూడా ఆ ఇద్దరు మోయాబీయులకు సాదృశ్యంగా ఉన్న మనలో ఉన్న పాపాన్ని మనం చంపివేసి శరీరాశలను మనం కూడా చంపివేయగలిగితే బెనాయా వలె మనం కూడా జయించిన వారం అవుతాం. రెండవదిగా అతడు ఎవరిని చంపేశాడంట? ఆ చదవండి కిందికి ఒకసారి మనం చదువుదాం. ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. తర్వాత మరియు మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగి ఉన్న ఒక సింహమును చంపివేసెను.
మరియు మంచు బావిలో
ఇక్కడ రెండవదిగా అతడు మోయాబీలు చంపిన తర్వాత మరలా ఎవరిని చంపాడని ఆలోచన చేస్తే ఎవరినట? సింహమును. సింహం ఎక్కడుందంట? తన మీదికి దాడి చేయడానికి ఏం రాలేదు అది. సంసోను ఎందుకు చంపాడంటే తన మీదికి వచ్చింది. దావీదు ఎందుకు చంపాడంటే తన గొర్రెల మందల మీదకి వచ్చాయి. ఒకవేళ అవి దాడి చేసే కనుక చంపేసే చంపేశారనుకోవచ్చు. కానీ ఇతడు చూడండి ఎంత పరాక్రమ వీరుడు అంటే దాగి ఉన్న సింహాన్ని బయటికి తీసి మరి చంపేశాడు. అది కూడా మంచు కాలం, అంటే మంచి చలికాలంలో, మంచి వర్షాకాలం ముగించి అప్పుడే చలికాలం వస్తూ మంచు కురుస్తున్నటువంటి ఆ సమయాలలో ప్రతికూల పరిస్థితుల్లో అతడు ఏం చేశాడంట? ఎక్కడో దాక్కుని ఉన్నటువంటి సింహాన్ని బయటికి తీసి చంపివేశాడు. ఈరోజు బెనాయా వలె మనం కూడా సింహమునకు సాదృశ్యముగా ఎవరున్నారు చెప్పండి? ఎన్నిసార్లు విన్నాం కదమ్మా. మొదటి పేతురు పత్రిక ఐదు ఎనిమిది చదవండి. మీరు తొందర క్యాచ్ చేస్తారు ఈ మాట అనుకున్నా. మొదటి పేతురు పత్రిక ఐదు ఎనిమిది చదవండి.
గర్జించు సింహం వలె ఎవరు?
చదవండి అమ్మ, చదువు ఆ మాట చదువు.
గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని
మొదటి నుంచి చదవమ్మా.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధియగు అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
మెలకువగా ఉండుడి. మీ విరోధి గర్జించు సింహం వెతుకు.
ఇప్పుడు దాగియున్న సింహమును చంపిన బెనాయా వలె, ఆ సింహమును జయించిన బెనాయా వలె మనం కూడా అపవాది అయిన సాతానును మనం జయించాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. అందుకే మొదటిగా మోయాబీయులను చంపివేశాడు, రెండవదిగా సింహమును చంపివేశాడు, మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఆ కింద ఆ ఇరవై ఒకటో వచనం చదవండి ఒకసారి.
సౌందర్యవంతుడైన
ఆ ఇంకను అతడు సౌందర్యవంతుడైన ఒక ఐగుప్తియుని చంపెను. చాలు, ఇక్కడ చూడండి, ఎవరిని చంపాడంటే మూడవదిగా ఐగుప్తియుణ్ణి. వాడు ఎలా ఎలా ఉన్నాడంటే వాని వాడి సౌందర్యంతో పాటు చెప్తున్నాడంటే అందులో మనం ఏదో ఒకటి నేర్చుకోవాలని. ఐ ఐగుప్తు అంటేనే లోకానికి సాదృశ్యమని చాలా మార్లు మనం వాక్యంలో విన్నాం. అది కూడా సౌందర్యమైన ఐగుప్తియుడు అంటే అందముగా కనిపించేటువంటి లోకం, అందముగా కనిపించేటువంటి లోకములో ఉన్న ప్రతి ఆశను మనము జయించాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. అందుకనే ఒక్క దెబ్బతో వాడి చేతిలో ఉన్న ఈటను లాగి వాడినే చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాత్రికాల సమయంలో మనం కూడా బెనాయా వలె ఆ లోక సంబంధమైన ప్రతి పాపమును చంపివేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యోహాను పత్రికలో భక్తుడైన అపోస్తుడైన యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో మనం ఆ మాటలు చాలాసార్లు చదువుతాం. చూడండి ఒకసారి రెండవ అధ్యాయము పదహైదవ వాక్యం చదవండి.
ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఆ ఆ
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి తండ్రి ప్రేమ వానిలో.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఇక్కడ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు. ప్రేమించవద్దు అంటే వాటిని చంపివేయమని. లోక సంబంధమైన ప్రతి పాపమును, కంటికి అందముగా కనిపించేటువంటి ప్రతి దానిని చంపివేయమని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, వాక్యానుసారంగా మనం కూడా బెనాయా వలె జయ జీవితాన్ని కలిగి జీవించాలి అంటే మనం కూడా దేన్ని జయించాలా? మొదటిగా మోయాబీయులు దేనికి సాదృశ్యం? శరీరమునకు సాదృశ్యంగా కనిపిస్తూ ఉన్నారు. రెండవదిగా దాగి ఉన్న సింహం ఎవరికి సాదృశ్యంగా ఉంది? అపవాది అయిన సాతానుకు సాదృశ్యంగా ఉంది. మూడవదిగా అతడు ఐగుప్తుని చంపివేశాడు. అంటే ఐగుప్తుడు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు? లోకమునకు సాదృశ్యంగా ఉన్నాడు. బెనాయా మూడింటిని జయించాడు. అతడు తన శరీరాన్ని జయించాడు, అతడు అపవాదిని జయించాడు, అతడు లోకమును జయించెను అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే మనం కూడా బెనాయా నుండి నేర్చుకోగలిగిన ఈ సంగతులలో మనం కూడా వేటి వేటిని జయించాలంట?
మొదటిగా శరీరమును జయించాలా, రెండవదిగా అపవాదిని జయించాలా, మూడవదిగా లోకమును కూడా మనము జయించాల. జయించిన వానికి విలువైన ఆశీర్వాదాలను మనం ప్రకటన గ్రంథంలో చదువుతాం చూడండి. ఒకసారి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవచనాన్ని ఒకసారి చదువుదాం.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది
ఆ మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. జయించిన వానిని జయించిన వానికి ఏమిస్తాడంట దేవుడు? జీవ కిరీటమును ఇచ్చెదను అని దేవుని వాక్యములో మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనం కూడా బెనయా వలె జయిస్తే, బెనయ జీవితంలో మనం చూసాం, మోయాబీలను చంపాడు, సింహాన్ని చంపాడు, ఐగుప్తుని చంపాడు. ఆ తర్వాత అతడు ప్రథమమైన ఉన్నతమైన స్థానములోనికి ప్రమోషన్ వచ్చినట్టుగా, ఉన్నతమైన స్థానములోనికి అతడు ఆశీర్వదించబడినట్టుగా ఆ తర్వాత వచనాల్లో మనం చదువుతాం. ఈరోజు మనం కూడా శరీరమును, అపవాదిని లేదా సాతానును, లోకమును మనం కూడా జయించగలిగితే మనకు దేవుడు ఏమిస్తాడంట? జీవ కిరీటం ఇస్తానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడో అధ్యాయం ఐదో వచనంలో కూడా మనం ఒక మాట చూస్తాం చూడండి.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొను. జీవ
జీవ గ్రంథములో
జీవ గ్రంథంలో నుండి అతని పేరు
ఆ అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. ఇక్కడ చూడండి, జయించిన వాడి పేరు ఎక్కడ ఉంటుందంట? జీవ గ్రంథములో లిఖించబడుతుంది. పరలోకపు వారసుల జాబితాలో, దేవుని యొక్క బిడల జాబితాలో, నిత్య జీవపు వారసులు జీవించేటువంటి, నివసించేటువంటి ఆ లోకములో, ఆ జీవ గ్రంథములో జయించిన వారి పేర్లు లిఖించబడతాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇరవై ఒకటో వచనంలో కూడా ఆయన అంటాడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనముందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనము మీద కూర్చుండనిత్తును అంటాడు. జయిస్తే మనకేమిస్తాడంట దేవుడు? సింహాసనం. ఎలాగైతే యేసుక్రీస్తు వారు తండ్రి సింహాసనం మీద కూర్చున్నాడో, అలాగే మనము కూడా జయ జీవితం కలిగి జీవిస్తే ఎక్కడ కూర్చుండబెడతాడంట? దేవుని సింహాసనం. ఆయన కుడి పార్శ్వమున మనం కూర్చుండనిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి బెనయా నుంచి మనం నేర్చుకోగలిగితే దేన్ని జయించాలంట చెప్పండి ఒకసారి. మొదటిగా మన శరీరమును జయించాల, రెండవదిగా అపవాదిని జయించాలా, మూడవదిగా లోకమును జయించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం కూడా బెనయా వలె పరాక్రమము కలిగి, ధైర్యము కలిగి, విశ్వాసపు క్రియలు కలిగి జయించి దేవుని కుడిపార్శ్వముందు కూర్చొని దేవుడు అనుగ్రహించేటువంటి జీవ కిరీటమును పొందుకునే విధంగా మన ఆత్మీయ జీవితంలో నమ్మకముగా కొనసాగుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదములకు వేలాది స్తోత్రాలునైనా మరొకసారి ప్రభా, ఈ రాత్రికాల సమయంలో విత్తబడిన వాక్య సందేశం ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజముగా బెనయా వలె మేము కూడా తండ్రి విశ్వాసపు క్రియలు కలిగి మా శరీరమును తండ్రి మమ్మల్ని అడ్డగించేటువంటి సాతానును, తండ్రి మమ్మల్ని పడగొట్టాలని చూసేటువంటి లోకమును జయించగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. జయించిన వానికి జీవ కిరీటం ఇస్తానన్నావు, జయించిన వాని పేరు జీవగ్రంథములో లిఖించబడుతుందన్నావు, జయించిన వారిని నా సింహాసనము మీద కూర్చుండనిత్తును అంటున్నావు. అంత గొప్ప విలువైన అవకాశమును పొందుకునే లెక్కలు వారసుల జాబితాలో మేము కూడా దాన్ని ఉండడానికి జయ జీవితం కలిగి జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆసక్తితో చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించుమని, రాలేక వెనకబడిపోతున్న వారందరినీ క్షమించి మరొకసారైనా రావడానికి మీరే కృప చూపించుమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించుమని యేసు క్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి.